మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు.
శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? సో చంద్రగ్రహణం కూడా ఈ నెలలోనే ఉంది మనకు. గ్రహణం తాలూకు ఇంపాక్ట్ పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. తులారాశి వారికి గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏమాత్రం లేదు కనుక తులారాశి వారికి శుభయోగాలే ఉన్నాయి, అదృష్ట యోగాలే ఉన్నాయి తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి నెగిటివ్ పాయింట్స్ అయితే ఏమీ లేవు. ఈ మాసంలో వీళ్ళు చాలా అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉంటూ ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు, డబ్బు సంపాదించడంలో ముందుంటారు, ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఇన్ని రోజులు ఏవైతే కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నారో వాటి నుంచి బయటపడడానికి ఇది మాసం చాలా అనువైనటువంటి మాసంగా తులారాశి వారి గురించి చెప్పుకోవచ్చండి. తులారాశి వారు చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి మనుషులు, న్యాయపరమైనటువంటి అంశాల్లో చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి వ్యక్తులలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ముందు ఏదైనా తప్పు జరిగినా లేదా వాళ్ళు ఏదైనా తప్పు చేద్దామని అనుకున్నా తప్పు చేయనటువంటి వారి వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే అది తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళ దగ్గర ఏదైనా సిస్టమేటిక్గా ఉండాలి, ఏమాత్రం అటు ఇటు అయినా కూడా భరించలేరు, అక్కడ ఉండలేనటువంటి పరిస్థితుల్లో కూడా తులారాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారు ఈ మాసంలో అనుకున్నటువంటి పనులు సాధిస్తూ ఉంటారు. పూర్వీకుల ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశం కానీ లేదా పూర్వీకుల ఆస్తులు వీళ్లకు కోర్టు ద్వారా సంక్రమించేటటువంటి అవకాశాలు కానీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ చిక్కులు చికాకుల్లో ఇరుక్కున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ మాసంలో బయటపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే కాంప్రమైజ్ చేసుకొని బయటకు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తులు కొనుగోలు చేద్దామనుకున్నా లేదా ఏదైనా మనకు ఆస్తులు రావాలనుకున్నా ఈ మాసం చాలా అనువైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. వివాహం కానటువంటి వారికి వివాహ యోగం కలుగుతూ ఉంటుంది. ఇల్లు గృహము లేనటువంటి వారికి ఈ మాసంలో ఇల్లు కొనుక్కునేటటువంటి అవకాశం కానీ లేదా కనీసం ప్లాట్లైనా కొనుక్కునేటటువంటి అవకాశం కానీ ఈ మాసంలో ఈ తులారాశి వారికి ఏర్పడబోతూ ఉంటుంది. కనుక ఈ తులారాశి వారికి ఈ మాసం అదృష్ట యోగములు అని చెప్పుకోవచ్చు. అలాగే విదేశీ యానము, విదేశీ ప్రయాణం చేసేటటువంటి వారికి ఇది చాలా అనువైనటువంటి సమయము అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక ఖర్చులు అధికంగా విపరీతంగా చేస్తారు. ఖర్చులు కాస్త తగ్గించుకునేటటువంటి అవకాశాన్ని ఏర్పరచుకోండి. అలాగే ముఖ్యంగా ఒక ఏజ్కి వచ్చేసరికి మీ జీవితంలో కోరికలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కోరికలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. చెడు వ్యసనాలకు బానిస అయ్యేటటువంటి అవకాశాలు ఈ మాసంలో తులారాశి వారికి ఎక్కువగా ప్రారంభమవుతాయి. కనుక చెడు దారిన వెళ్లకుండా తగు జాగ్రత్తలు మీరే తీసుకోవాలి. ఎందుకంటే వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పడం మాత్రమే మా బాధ్యత. వెళ్లకుండా మీ మనస్సుని, మీ జ్ఞానాన్ని, మీ బుద్ధిని కంట్రోల్లో చేసుకోవడము మీ చేతుల్లో ఉన్నటువంటి పని. కనుక చెడు మార్గం గుండా వెళ్లకుండా పరస్త్రీ వ్యామోహంలో కానీ డబ్బు వ్యామోహంలో పడిపోయి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని మర్చిపోయేటటువంటి ప్రయత్నం మాత్రం చేసుకోకండి. ఎట్టకేలకు ఈ మాసం వీళ్లకు కొద్దిగా అనువైనటువంటి మాసమే తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించట్లేదు. అలాగే రాజకీయ నాయకులకు, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, సెలబ్రిటీస్కు ఇది చాలా అనువైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. మంచి మంచి సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి, పెద్ద సినిమాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా అనువైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగం సిద్ధిస్తుందండి.
స్ట్రక్ అయిపోయిన అమౌంట్, మండి బకాయిలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి గురుగారు.
ఈ మాసంలో తప్పకుండా మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వసూలు చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ధైర్య సాహసాలు పెరిగేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు డబ్బు నిలిచిపోయినటువంటి పరిస్థితుల్లో తిరిగి రాబట్టుకోవడానికి ఎన్నో పన్నాగాలు చేస్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి డబ్బులు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ జీవితంలో ఎవరిని డబ్బు నమ్మి ఇచ్చి మోసపోకండి. ఎందుకంటే నమ్మకంతో కూడుకున్నటువంటి డబ్బులు ఎప్పటికీ కూడా తిరిగి రావు. కనుక వీలైనంత వరకు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే ఏదైనా కూడా నోటి మాట పనికిరాదు. ఏదైనా నోటు మాట అంటే పేపర్ వర్క్ ఉన్నటువంటిదే పనికొస్తుంది. అలాంటివి ఏవైనా పేపర్ వర్క్ ఉన్నటువంటి పనులే చేసుకోండి తప్ప నోటి మాటతో కూడినటువంటి పనులు చేసుకోకండి. అలాగే ఈ మాసంలో ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేదు అని అంటే గనక ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళాలనుకున్నా చాలా అనువైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. తప్పకుండా పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక స్టాక్ మార్కెట్లో పెట్టండి, గోల్డ్ బిజినెస్ మీద పెట్టండి, అలాగే భూముల మీద మీరు పెట్టుబడులు పెట్టండి. తప్పకుండా అది సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు మీ జీవితంలో ఏర్పడతాయండి.
ఇక విశేషంగా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
ముఖ్యంగా ఈ తులారాశి వారికి వీలైనంత వరకు నేను ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని మీ ఇంట్లో పెట్టుకుని ప్రతినిత్యం దాని ముందర కూర్చుండి ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు దాని ముందర కూర్చొని చెప్పుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటివి, ఆరోగ్యపరమైనటువంటి అన్నీ కూడా పూర్తయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది. కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ రాశులు? కుంభ, మేష, వృషభ, మిథున 4 రాశుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాశుల వారు కూడా ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు?
అయితే ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి 8 గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా 4 రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ 4 రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు ఈ మాసంలో. ధన్యవాదాలు.
శ్రీమా.